megastar Chiranjeevi గారు సినిమాకి, సినిమా ఇండస్ట్రీకి పెద్దగా పెద్ద మనిషిలాగా ఎందుకు బిహేవ్ చేయట్లేదు అని ఒక ఆయన, మరి అది లేడీనో జెంట్సో నాకు తెలీదు, కామెంట్ పెట్టారు. అంటే నేను చిరంజీవికి వచ్చిన అవార్డ్స్ గురించి కొంచెం గొప్పగా ఆయన స్థాయికి వచ్చిన ఇవి, ఇన్ని అవార్డ్స్ వచ్చాయి, ఇంత కష్టపడ్డాడు అన్నట్టుగా ఆ వీడియోలో సారాంశం. మరైతే పెద్దగా ఎందుకు ఉండట్లేదు ఇండస్ట్రీలో అని ఆయన పెట్టిన కామెంట్. ఇప్పుడు ఉన్న విమర్శలు పంచాయతీలు చిరంజీవికి చాలవా? చిరంజీవి సాధించింది చాలదా? చిరంజీవికి ఉన్న స్టేటస్ సరిపోదా? చిరంజీవి ప్రశాంతంగా ఉండాలంటే ఇలాంటి బాధ్యతలకి దూరంగా ఉండాలి. ఇది పెద్ద కాంట్రవర్సీ అవుతుంది. సినిమా పెద్దలు అనగానే ఒకప్పుడు మనకి దాసరి నారాయణరావు గుర్తొచ్చేవాడు. ఆయన సీటు మీద కన్నేసిందే MOHAN BABU. కానీ megastar అన్న స్థానం చిరంజీవి గారిది కాబట్టి నేనుంటే బాగుంటుంది నేనే అని అందరూ అనుకుంటున్నారేమో అని చిరంజీవి గారి ఉద్దేశం. అసలు ఆ ఛాన్సే లేదు, నేనే అని MOHAN BABU. కర్మగాలి చిరంజీవి గారు గనక ఆ అధిష్టానము ఆ పెద్ద మనిషి హోదా గనక తీసుకుంటే గొడవలు పెట్టుకోకుండా ఉంటాడా MOHAN BABU? Impossible. సరే, చిరంజీవి చిరంజీవి గారి కంటే MOHAN BABU senior, cinema ఇండస్ట్రీలో నాలుగేళ్ళు సీనియర్, ఫిలిం ఇన్స్టిట్యూట్లో కూడా సీనియరే. కానీ హోదా అన్నది, అర్హత అన్నది, పెద్ద మనిషి తరహా రెప్యుటేషన్ అన్నది చిరంజీవి గారికి ఎక్కువ ఉంటుంది. కానీ ఆయన బాధ్యత తీసుకోను, నాకు వద్దు ఇలాంటివి అని చెప్పడం వెనుక ఇందాక నేను చెప్పిన కారణాలు ఉన్నాయి. ఇప్పుడు ఉన్న పరపతి హోదా చాలు, ఇప్పుడు నేను పెద్ద మనిషిగా ఉండి అందరితో మాటలు పడలేను, ఈ విమర్శలు నేను జీర్ణించుకోలేను. అందుకే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్గా ఒక బయట మనిషి అయితే బాగుంటాడు అని ప్రకాష్ రాజ్ గారిని పెట్టారు అప్పట్లో. అది పెద్ద దుమారమే అయింది, అది కూడా అందరికీ తెలిసింది. సో ఈ ఏజ్లో sixty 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 five seventy ఈ ఏజ్లో చిరంజీవి గారు ప్రశాంతంగా ఉంటే అభిమానులకి బాగుంటుంది, ఆయనకి కూడా బాగుంటుంది. ఇలాంటి బాధ్యతలు తీసుకోకుండా కుదిరినప్పుడు సంవత్సరానికో సినిమా, రెండు సంవత్సరాలకు రెండు సినిమాలు సరదాగా ఫ్యాన్స్ని అలరిస్తూ ఉంటే సంతోషంగా ఉంటుంది.